Shop Global Academy MEC CEC BCom BBA చదివే విద్యార్థులకు number 1 coaching academy for CA, CMA, CIMA, ACCA, CMA US professional courses.
Hi, welcome to Cube TV. నా పేరు ఫాతిమా. ప్రముఖ ఆయుర్వేదిక్ వైద్య నిపుణులు అనమాట Dr Chittibhotla Madhusudana Sharma గారు మనతో పాటు ఉన్నారు. Hi sir.
Hi అమ్మా.
సార్, ఇప్పుడు మనం పోయిన వీడియోస్లో గ్యాస్ట్రిక్ ట్రబుల్ సంబంధించి అండ్ నిద్రలేని సమస్య గురించి వీడియోస్ చేసాము.
ఎస్ అమ్మా,
దానికి మనకి చాలా మంది మంచి కమెంట్స్ పెట్టారు సార్, అండ్ మంచిగా ప్రయోజనాలు వచ్చాయని చెప్పి అంటున్నారు. అండ్ ఇంకొంత చాలా మంది వ్యూవర్స్ ఏమంటున్నారంటే constipation ప్రాబ్లంతో చాలా మంది ఫేస్ చేస్తున్నారు, మోషన్ ప్రాబ్లమ్స్ అని చెప్పి. సో దాని గురించి మీరు ఏమైనా మంచి రెమెడీ ఇస్తారా?
చాలా చాలా మంచి రెమెడీస్ ఉన్నాయమ్మా. ఇంతకుముందు కూడా ఈ constipation కూడా ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యేదానికి నంబర్ ఆఫ్ వీడియోస్ చెప్పామమ్మా. అన్నీ చాలా అద్భుతంగా పనిచేసే మెడిసిన్సే, అన్ని ఎక్స్పీరియన్స్ ఎంతోమంది వాడి ఆ ఫీడ్బ్యాక్ మాకు ఇచ్చిన తర్వాతనే మన ప్రేక్షకుల కోసం చెప్పడం జరిగిందమ్మా.
అవును సార్.
అలాంటి మరొక మంచి రెమెడీని ఈ మోషన్ ఫ్రీగా అయ్యేందుకు చెప్తానమ్మా. దీనికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ రెండే రెండమ్మా. ఫస్ట్ది వాము, తెలుసు కదమ్మా, అజ్వాయిన్ అంటారమ్మా, మన ఇళ్ళల్లో ఉండేటువంటిది.
ఓకే. అవును సార్, అజ్వాన్.
రెండోది వచ్చేసి బ్లాక్ సాల్ట్ అమ్మా, నల్ల ఉప్పు అంటారమ్మా. సో ఇక్కడ మన ప్రేక్షకులు చూస్తూనే ఉంటారమ్మా, ఆ బ్లాక్ అజ్వాయిన్ మనకు తెలిసినటువంటిది.
బ్లాక్ సాల్ట్, అజ్వాన్.
బ్లాక్ సాల్ట్ కూడా ఇప్పుడు పచారీ కొట్లలో కానీ డిపార్ట్మెంటల్ స్టోర్స్లో కానీ కామన్గా దొరుకుతుందమ్మా. మనం పానీపూరి లాంటివి బాగా గుర్తొస్తుందమ్మా.
అవును sir.
So black salt compulsory వాడతారు. సో మంచి మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయమ్మా బ్లాక్ సాల్ట్లో. కేవలం ఈ రెండు పదార్థాలతోనే మెడిసిన్ తయారు చేసుకుని మోషన్ ఫ్రీగా అయ్యేందుకు మంచి రెమెడీ తయారు చేసుకోవచ్చమ్మా.
ఓకే.
మీరు నేను ఎట్లా తయారు చేయాల్సింది కూడా చెప్తాను చూడమ్మా.
Okay sir.
For example ఒక 50 గ్రామ్స్ వామును వేయించి చేసినటువంటి చూర్ణం తీసుకోవాలమ్మా.
ఓకే.
అంటే ఒక 15 రోజులకు సరిపడా ఔషధాన్ని ఎట్లా తయారు చేసుకోవాలో చెప్తానమ్మా. అవసరాన్ని బట్టి మళ్ళీ 15 రోజుల తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకోవాలమ్మా. ఉదాహరణకేమా ఒక 50 గ్రాములు వామును వేయించి చేసినటువంటి చూర్ణం తీసుకోవాలమ్మా. వామును వేయించేసి చూర్ణం చేస్తే ఆ విధంగా తయారవుతుంది.
చాలా సార్ ఇది. ఓకే.
అప్రాక్సిమేట్ తీసుకోండమ్మా, తీసుకోండమ్మా, పర్లేదు.
తగ్గించానా? ఓకే.
50 గ్రాములు తీసుకోవాలి. మీరు ఒక స్పూన్ తీసుకున్నారు కదమ్మా, దాంతో ఎట్లా తయారు చేసుకుంటే కూడా చెప్తాను అనమాట. అంటే ఉదాహరణ నిమిత్తము మన ప్రేక్షకులకు అర్థమయ్యేదానికి మనం తయారు చేసి చూపిస్తున్నామమ్మా.
ఓకే.
ప్రేక్షకులు మాత్రం 50 గ్రాముల చొప్పున తీసుకోవాలమ్మా. సో 50 గ్రాములు వామును వేయించి చేసినటువంటి చూర్ణము. అట్లే ఈ బ్లాక్ సాల్ట్ అమ్మా, బ్లాక్ సాల్ట్ వచ్చేసి అందులో హాఫ్ అంటే 25 గ్రామ్స్ తీసుకోవాలమ్మా, సరిపోతుందమ్మా.
సరిపోతుందా సార్?
రెండు కలిపేసేయండి అమ్మా. సో 50 గ్రామ్స్ వామును వేయించి చేసినటువంటి చూర్ణము, 25 గ్రామ్స్ నల్ల ఉప్పు, బ్లాక్ సాల్ట్, ఈ రెండుని కలుపుకోవాలన్నమాట. మనకు అర్థమయ్యేందుకు కొద్ది కొద్ది కలుపుకున్నామమ్మా. చూడండి అమ్మా, విత్ ఇన్ సెకండ్స్ లేదా జస్ట్ ఒక అర నిమిషం లోపల బ్రహ్మాండమైనటువంటి మెడిసిన్ రెడీ అయిపోతుంది.
అవును సార్.
రెడీ అయిపోయిందమ్మా మోషన్ ఫ్రీగా అయ్యేందుకు. సో దీన్ని ఒక సీసాలో నిల్వ ఉంచుకోవాలమ్మా.
ఓకే.
నిల్వ ఉంచుకొని రోజు రాత్రిపూటమా పడుకుంటేప్పుడు ఒక 100 ml గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలమ్మా.
ఈ విధంగా అమ్మా.
Okay sir.
100 ml గోరువెచ్చని నీళ్లు తీసుకొని ఈ 100 ml గోరువెచ్చని నీళ్ళలో ఒక టీ స్పూను మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం కలుపుకోవాలమ్మా. మీరు కావాలంటే కలిపి చూడండి అమ్మా, అంత మెడిసిన్ బాగా కలిసిపోతుంది అనమాట. అందులో ఒక టీ స్పూను అందులో కలిపేసేయండి. టీ స్పూన్ అంటే తెలుసు కదమ్మా, 5 గ్రాములు బాగా నిండా తీసేసుకోండి అమ్మా.
సార్
స్పూన్ నిండా తీసుకోండి. స్పూన్ నిండా తీసుకుంటే ఒక 5 గ్రాముల పౌడర్ అయిపోతుంది. తీసుకోండి అమ్మా, ఇంకొంచెం తీసుకున్నా తప్పులేదు. నేను చూపిస్తానమ్మా.
ఇది కలిపి వేస్తాం.
సో ఈ చెంచా స్పూన్ నిండా 5 గ్రామ్స్ వస్తుందమ్మా అప్రాక్సిమేట్గా. ఇంత అమ్మా, ఇంత ప్రమాణము 5 గ్రామ్స్ అమ్మా, ఒక టీ స్పూను ఇందులో కలిపేసేయండి. చూడండి అమ్మా, 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్లు తీసుకున్నాము.
Okay sir.
100 మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్ళలో 5 గ్రామ్స్ అంటే ఒక టీ స్పూను మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ కలిపాము.
ఓకే.
చూడండి అమ్మా,
ఇది మరీ స్టోరేజ్ ఎక్కువ రోజులు కాకుండా ఒక 15 డేస్ అయినా స్టోర్ చేసుకోవచ్చా సార్?
అంతేమ్మా. 15 డేస్ తర్వాత అవసరాన్ని బట్టి మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకోవాలి. చూడండి అమ్మా, ఈ నల్ల ఉప్పు స్మెల్ కూడా పానీపూరి దగ్గర మనకి ఎలాంటి వాసన ఉంటుందో గమనించండి, వాసన కూడా వస్తుందమ్మా.
అలాంటి వాసన వస్తుంది సార్.
ఎస్ అమ్మా. సో బ్రహ్మాండమైనటువంటి పానీయం రెడీ అయిపోయింది. మోషన్ ఫ్రీగా అయ్యేందుకు బ్రహ్మాండమైనటువంటి పానీయం అమ్మా. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ లిక్విడ్ని రాత్రి పడుకునేటప్పుడు సేవించాలమ్మా. ముందు ఈ విధంగా సేవించడం వల్ల ఏంటంటే మరుసటి రోజు టయానికి మోషన్ అయిపోతుంది. అంటే కాల విరేచనం ఆరోగ్యకరణం శ్రేష్టం అని చెప్పేసి మన పెద్దలు చెప్తుంటారమ్మా. సో మనకు ఉదయం పూట నిద్రపోయేటప్పుడు ఆ మోషన్ సెన్సేషన్ ద్వారా మెలకు వచ్చేస్తుందమ్మా. అంటే అంత ఫాస్ట్గా పనిచేస్తుంది. సో ఎప్పుడైతే మోషన్ ఫ్రీగా అయిపోతుందో అనేక రకాలైనటువంటి వ్యాధులు కూడా తగ్గిపోతాయమ్మా. చాలామంది ఎదుర్కొనేటువంటి అత్యంత
ఇది రాత్రే కాకుండా మార్నింగ్ కూడా తాగొచ్చా సార్?
ఒకవేళ మార్నింగ్ తాగొచ్చు, కానీ జనరల్గా రాత్రి తాగుతున్నా పొద్దున్నే మోషన్ ఫ్రీగా అవుతుందమ్మా. ఎందుకంటే మనం మార్నింగ్ తాగామనుకోండి, మా ఏదో కొంచెం ఎండబడిన తర్వాత కానీ, లేకపోతే ఏదైనా మధ్యాహ్నం తర్వాత కానీ, సాయంత్రం పూట కానీ ఇట్లా మోషన్స్ అయినప్పుడు వాళ్ళు వివిధ వృత్తుల్లో వివిధ పనుల మీద
అంటే లేవగానే మార్నింగ్ నీళ్లు తాగుతారు కదా, సో దాని రూపంలో ఇది తీసుకోవచ్చా అని లేవగానే?
అర్లీ మార్నింగ్ అట్లనే తీసుకోవచ్చమ్మా, తీసుకోవచ్చు. సర్వసాధారణంగా రాత్రి పడుకునేటప్పుడు తీసుకోవడమే శ్రేష్టమ్మా. సో లోపల ఉన్నటువంటి ఆ చెడు దోషాలన్నీ పోతాయి, మోషన్ కూడా బాగా ఫ్రీగా అవుతుంది. ఒక్కసారి మోషన్ ఫ్రీగా అవుతుంది కాబట్టి మళ్ళీ మనకు ఆ సెన్సేషన్ కూడా జనరల్గా ఉండదమ్మా. కాబట్టి పడుకునేటప్పుడు తీసుకుంటే ఉదయం అదే నిద్ర లేపుతుంది. సో ఎప్పుడైతే మనకు మోషన్ ఫ్రీగా అవుతుందమ్మా ఆ రోజంతా యాక్టివ్గా ఉంటాము, హుషారుగా ఆనందంగా ఉంటాము, బాగా ఆకలి అయిపోతుంది, ఎలాంటి జబ్బులు కూడా రాకుండా ఉంటాయమ్మా. కాబట్టి ఎలాంటివి రావమ్మా.
జీర్ణ సమస్యలు ఎలాంటివి ఏమి ఉండవు. ఓకే.
సో ఎలాంటి జీర్ణ సమస్యలు రావు, మనిషి యాక్టివ్గా ఉంటాము అమ్మా. సో టయానికి మోషన్ కావడం చాలా చాలా అవసరం అమ్మా. సో మీకు ఇంకో డౌట్ కూడా వచ్చిండొచ్చమ్మా ఇక్కడ. సో పెద్దలకి డోస్ సరిపోతుంది, చిన్నపిల్లలు కూడా కామన్ ప్రాబ్లం అమ్మా. చిన్నపిల్లలు కూడా చాలా సఫర్ అవుతుంటారు. 3 సంవత్సరాల పిల్లలు, 4 సంవత్సరాల పిల్లలు, అంతకంటే చిన్న పిల్లలు కూడా. అలాంటి వాళ్ళకు మాత్రమా ఈ యొక్క ఔషధాల్లో సగమే తయారు చేసుకుని వాడుకోవాలమ్మా. అంటే దీన్ని 1 గ్రాము నుంచి 5 గ్రాముల వరకు అమ్మా, వారి వారి వయస్సును బట్టేసి ఏమ్మా. ఉదాహరణకి ఒక సంవత్సరం పిల్లలైతే జస్ట్ ఒక 500 మిల్లీగ్రాముల నుంచి 1 గ్రాము వరకు, కొంచెం వయస్సు పెరిగే కొద్దీ డోస్ పెంచుకుంటూ ఉంచమ్మా. ఈ మనం చెప్పుకున్నటువంటి ఔషధం మాత్రం ఒక 13-14 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరూ వాడుకోవచ్చు.
చాలా చక్కగా చెప్పారు సార్. సో మాకు తెలియని ఇంత మంచి ఔషధాన్ని constipation తో ఫేస్ చేసిన చాలా మందికి మంచి రెమెడీ ఇచ్చారు మీరు. సో ఇది వ్యూవర్స్, ఇంకా ఏమైనా కొత్త సమస్యలు ఏమైనా ఫేస్ చేస్తుంటే మీరు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటాం.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.